హాయ్, నమస్తే, నేను మీ చక్రి గబ్బర్. april 14th ఓ మహానుభావుడు పుట్టినరోజు. మరి అతను ఎవరో కాదు, మన భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బిఆర్ ambedkar జయంతి సందర్భంగా ఈరోజు నేను మీకు మెసేజ్ చెప్పబోతున్నాను. మరి అదేంటంటే, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ ambedkar యొక్క జయంతి యొక్క April 14th వచ్చి ఉన్నది కనుక ప్రతి ఒక్క భారతీయ ప్రజలను మన ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క జయంతిని ఎంతో ఘనంగా ఉత్సాహంగా మనం అందరూ జరిపించుకోవాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం ప్రకారము పాలన సాగుతుంది కనుక అటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ ambedkar. అలాంటి వ్యక్తి యొక్క జన్మదినాన్ని మనం ఒక పండగ వలె ఒక క్రిస్టియన్, ఒక ముస్లిం, ఒక హిందూ ఏ విధంగా అయితే తన యొక్క పండుగను జరిపించుకుంటారో వీళ్ళందరూ ఏకమై జరిపించవలసిన ఏకైక పండగ డాక్టర్ బిఆర్ ambedkar యొక్క జయంతి మనం ఆ విధంగా జరిపించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మహిళలు, అతి ముఖ్యంగా మహిళలు మీకు రాజకీయాల్లో రిజర్వేషన్, ఉన్నత విద్యలో రిజర్వేషన్ కానీ, మహిళలకు ఓటు హక్కు కానీ ఇవన్నీ కూడా అమలుపరిచినటువంటి దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ ambedkar. ఈరోజు మహిళలు అనేక రంగాలలో అభివృద్ధి చెందుతున్నారంటే, అనేక విధాలుగా పోటీ పడుతున్నారంటే కారణం ambedkar పెట్టినటువంటి భిక్ష. ఆ విషయాన్ని ప్రతి మహిళలు కూడా గమనించి మీరు కూడా ఈ యొక్క డాక్టర్ బిఆర్ ambedkar యొక్క జయంతి April 14th పాల్గొని దాన్ని ఘనంగా నిర్వహించవలసిందిగా మనం చేసుకుంటూ, అది ముఖ్యంగా దళితులను ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా జరిపించాలి. కేవలం దళితులకు ఒక్కరికే కాదు, సమాజంలో భారతదేశంలో ప్రతి ఒక్క ప్రజలు కూడా ఘనంగా జరిపించాలి. మరి ambedkar జయంతిని పురస్కరించిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ambedkar విగ్రహాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీ వంతు భాగముగా దండ వేసి యూత్ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది మనకు వచ్చిన గొప్ప అవకాశం, గొప్ప మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత ఘనంగా ఈ యొక్క April 14th ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ యొక్క పండగని ఘనంగా నిర్వహించాలి. అందులో భాగంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయాలి, అన్నదాత కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. అనేక రకాలమైనటువంటి సేవా కార్యక్రమాలు కూడా మనం ఈ యొక్క ambedkar జయంతి పురస్కరించుకొని చేస్తే చాలా చక్కగా ఉంటుంది. ర్యాలీతో, ఉద్యమాలతో అంబేద్కర్ని మనం స్మరించుకోవాలి. ఎందుకంటే మహానుభావుడు యొక్క జయంతిని మనం స్మరించుకున్నామంటే అది మనకి ఇచ్చినట్టు గొప్ప అవకాశం దేవుడు మనకి ఇచ్చాడని చెప్పి మనం భావించాలి. తెలియని ప్రతి ఒక్కరు కూడా తెలియపరిచే విధంగా ఈ యొక్క సందేశాన్ని మీరు అందరూ కూడా WhatsApp, Facebook, Twitter, Instagram, social మీడియాలో భాగంగా తోల్పడినట్లయితే ఈ యొక్క వీడియోని అందరూ కూడా షేర్ చేయవలసిందిగా మనం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని భారతదేశంలో ప్రతి ఒక్క ప్రజలు కూడా ఘనంగా నిర్వహిస్తారని భావిస్తూ నేను మీ చక్రి గబ్బర్. jaibhim, జై jaibhim.